హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేనైతే మీషోలో ఇవైతే ఆర్డర్ చేసిన అండి. ఏమిటనేది మీరే చూడండి, అవి ఎట్లున్నాయి అనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే నాకు మీషోలో నచ్చి మరి నేనైతే ఆర్డర్ పెట్టేసుకున్న, తొందరనే వచ్చేసినాయి అండి. ఆర్డర్ పెట్టిన ఒక 3 డేస్కి అయితే వచ్చేసినాయి. నాకు తగ్గట్టు కూడా నేను ఎంత ఎంత ఆరాటపడ్డానో అవి తొందరనే వచ్చేసినాయి అండి. చూసేయండి, నేను నాకు నచ్చిన కలర్స్ అయితే పెట్టేసుకున్నా. చూద్దాం మరి మీకు నచ్చినాయా చెప్పండి ఫ్రెండ్స్. ఎట్లున్నాయి అనేది కామెంట్ చేయండి. నేను అలా చూసుడుతోటి అయితే ఆర్డర్ చేసేసిన 5 కలర్స్ పెట్టిన ఫ్రెండ్స్. మరి ఎట్లా వచ్చినాయో చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. నేను పెట్టిన కలర్స్ వచ్చినాయా లేదా చూసేద్దాం అన్నీ తీసినాక ఫ్రెండ్స్. ఒక్కొక్కటి అయితే తీస్తున్నా చూడండి ఫ్రెండ్స్. 5 కలర్స్ నాకైతే చాలా చాలా నచ్చినాయండి. ఎట్లున్నాయి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాటిని చూడగానే నాకైతే చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. చిన్న చిన్నగా ఎంత ముద్దుగా ఉన్నాయండి. ఎట్లున్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వారైతే అన్నీ ఏంటి ఏంటో ఆర్డర్ పెడతారని గులుగుతూ ఉంటాడు ఫ్రెండ్స్. నచ్చింది తీసుకోవడం తప్పేముంది చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా అండి, బాయ్.